బీసీల రిజర్వేషన్ను 20% నుండి 42%కు పెంపొందించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 20న కలెక్టరేట్ ముట్టడికి పిలుపునిచ్చారు ఆర్ కృష్ణయ్య. స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీ రిజర్వేషన్లను 20% నుండి 42%కు పెంచాలని, గత 3 సంవత్సరాల ఫీజు బకాయిలు 4,500 కోట్లు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 20న చెలో కలెక్టరేట్ మండల ఆఫీసుల ముట్టడికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య పిలుపునిచ్చారు. రాష్ట్ర సంఘం కోర్ కమిటీ సమావేశం అధ్యక్షులు ఎర్ర సత్యం అధ్యక్షతన సమావేశాన్ని విద్యానగర్లోని బీసీ భవన్లో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు గడుస్తున్నా కుల గణన చేయడం లేదని, ఎన్నికల వాగ్దానం ప్రకారం బీసీ రిజర్వేషన్లను 42% పెంచలేదని మండిపడ్డారు.
రిజర్వేషన్ 42%కి పెంచాలి.
పెంచాలి, పెంచాలి,
స్థానిక సంస్థల రిజర్వేషన్ 42%కి
పెంచాలి, పెంచాలి. కులగణన వెంటనే, కులగణన వెంటనే, కులగణన స్థానిక సంస్థల్లో 42% వెంటనే, స్థానిక సంస్థల్లో 42% వెంటనే
చేపట్టాలి, చేపట్టాలి, పెంచాలి, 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 పెంచాలి. వర్ధిల్లాలి టైగర్ are Krishna గారి నాయకత్వం, బీసీ కులాల ఐక్యత పెంచాలి, చేపట్టాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, పెంచాలి,
రాష్ట్రంలో కులగణన వెంటనే చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి,
కులగణన వెంటనే బీసీ కులాల ఐక్యత పెంచాలి.
చేపట్టాలి, చేపట్టాలి, వర్ధిల్లాలి,
స్థానిక సంస్థల రిజర్వేషన్ 42%కి
పెంచాలి, పెంచాలి. టైగర్ అర్జున గారి నాయకత్వం, టైగర్ అర్జున గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
20% నుంచి 42% బీసీలకు పెంచాలని, అదేవిధంగా కులగణన చేయాలి తప్ప బీసీ గణన కాదు. బీసీ లెక్కలు ఎందుకు? ప్రభుత్వం తప్పుడు పద్ధతి అవలంబించి రేపు కోట్ల కొట్టేయనికే కుట్ర చేస్తుంది. మొత్తం కులాల గణన చేయాలి. ఏ కులం ఎంత ఉన్నదో తెలిస్తే మొత్తం జనాభా తెలుస్తుంది. అప్పుడు అందులో బీసీలు ఎంతమందో తెలుస్తుంది. అట్లా చేయకుండా ప్రభుత్వం ఉండి బీసీలను లెక్క పెట్టమని చెప్తుంది. బీసీలను లెక్క పెడితే దాంతో సరిపోదు. టోటల్గా ఎంత పర్సెంటేజ్ అనేది తెలియదు. దీని మూలంగా న్యాయపరమైన, చట్టపరమైన అనేక సమస్యలు ఉత్పన్నమవుతాయి. గతంలో ఇచ్చిన జీవో లోపల 36 జీవో లోపల జనగణనలో కులగణన అన్నారు. ఇప్పుడు బీసీ గణనని దాన్ని మారుస్తున్నారు. ఇది న్యాయపరమైనటువంటి వివాదాలకు దారితీస్తుంది. ప్రభుత్వం వెంటనే దీన్ని మార్చుకొని టోటల్ కులగణన చేయాలి, అన్ని కులాలు చేయాలి. ఏ కులం ఎంత ఉన్నదో తెలుస్తుంది. ఆ విధంగా చేయాలి. కులగణన చేసి ఊరుకోం. కులగణన చేసిన తర్వాత బీసీ రిజర్వేషన్లను పెంచాలి. పెంచకుండా మేము చేతులు దులుపుకుంటాం, మీరు అన్నారు కులగణన చేసినాం అని కోట్ల కొట్టేటటువంటి కుట్రలకు పాల్పడొద్దని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా గత 3 సంవత్సరాల ఫీజుల బకాయిలు పేరుకుపోయినాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఈ 3 వర్గాల యొక్క ఫీజుల బకాయిలు 7,000 8,000 అంటారు, లేదంతా 4,500 కోట్లు ఉన్నాయి. ఈ 4,500 కోట్ల బకాయిలను ఇంటర్, డిగ్రీ మొదట చెల్లించి, ఇంజనీరింగ్ వాళ్ళకు కూడా చెల్లించి మొత్తం బకాయిలు 4,500 కోట్లు ఇస్తే బకాయిలన్నీ చెల్లు అవుతాయి. ప్రభుత్వం వెంటనే స్పందించి ఫీజుల బకాయిలు కూడా చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఫీజుల బకాయిలు చెల్లించకపోవడంతో విద్యార్థులు ఇంజనీరింగ్ చేసేటోళ్ళు, మెడిసిన్ చేసేటోళ్ళు, అనేక అనేక ఎంబీఏ, ఎంసీఏ చేసేటోళ్ళు, డిగ్రీ చేసేటోళ్ళు వాళ్ళ సర్టిఫికేట్లు ఇవ్వడం లేదు కాలేజీ యాజమాన్యాలు. ఫీజు కట్టన్నా తీసుకోపోండి, గవర్నమెంట్ వచ్చినాకన్నా తీసుకోపోండి అని గవర్నమెంట్ బకాయిలు ఇస్తే మేము సర్టిఫికేట్ ఇస్తామంటారు. వీళ్ళు కష్టపడి 5 ఏళ్ళు చదివితే వాళ్ళ సర్టిఫికేట్ రాకపోతే వాళ్ళ చదువుకున్న ఉపయోగం ఏమిటిదని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఫీజుల రియంబర్స్ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు చదువుకోకుండా కుట్రలు చేయడం తగదు. అనేక మందికి ప్రాధాన్యత లేని విషయాల లోపల బడ్జెట్ రిలీజ్ చేస్తున్నారు. విద్య అనేది చాలా పెద్దది, ప్రాధాన్యత కలిగిన పేద కులాలు ఎస్సీ, ఎస్టీ, బీసీలు చదువుకుంటేనే ఆ కుటుంబాల గౌరవం పెరుగుతుంది, ఆ కులాల యొక్క గౌరవం పెరుగుతుంది, ఆ కులాలు అభివృద్ధి చెందుతాయి. ఫీజులు ఇవ్వడానికి డబ్బులు లేవా మీకు? వేల కోట్ల రూపాయలు IT company నుంచి ఆదాయం సమకూరుతుంది. ప్రభుత్వం మాత్రం ఇవ్వకుండా పెట్టడం అనేది పేద కులాలను, ఎస్సీ, ఎస్టీ, బీసీలను చదువుకోకుండా చేసే కుట్రలో భాగమని చెప్పి మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా ఫీజుల బకాయిలు వెంటనే రిలీజ్ చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఈ 2 డిమాండ్లతోటి ఈ నెల 20న రాష్ట్ర వ్యాప్తంగా మండల కేంద్రాల్లో ఎంఆర్ ఆఫీస్ వద్ద, జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ ఆఫీస్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా, ఆఫీసులు ముట్టడించి ధర్నాలు చేయాలి, పీస్ఫుల్ ధర్నాలు చేయమని చెప్పి పిలిపిస్తున్నాం. ఇక బీసీ సంఘాలు, ఇతర కుల సంఘాలు, అందరి నాయకులను, విద్యార్థి సంఘాలు అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ర్యాలీ తీసుకొని కలెక్టర్ ఆఫీస్కు, ఎంఆర్ఓ ఆఫీస్కు పోయి మెమోరాండాలు ఇచ్చి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలని చెప్పి మేము పిలిపిస్తున్నాం. ఈరోజు ఉదయం ఎర్ర సత్యనారాయణ అధ్యక్షతన కోర్ గ్రూప్ సమావేశం జరిగింది. దీని లోపల ఉద్యమాన్ని పీస్ఫుల్గా జరపాలి. పిల్లలు ఆవేశంగా ఉన్నారు, అది ఆవేశం మంచిది కాదు. ఏ ఉద్యమమైనా మనకు స్వతంత్రం వచ్చింది, పీస్ఫుల్గా వచ్చింది. ఈ ఉద్యమం కూడా మనకు కావాల్సిన డిమాండ్ నెరవేరాలి.
జనగణనలో కులగణన చేయాలి. అదేవిధంగా పేద విద్యార్థులు చదువుకోవడానికి ఫీజులు ఇవ్వాలి. అదేవిధంగా స్కాలర్షిప్లు పెంచాలి పెరిగిన ధరల ప్రకారం అని మనం ఈ ఉద్యమం దీర్ఘకాలం చేసే ఉద్యమం. నేను 50 ఏళ్ళ నుంచి ఉద్యమాలు చేస్తున్నా. ఒకటి రెండు మినహాయింపులు తప్ప అన్నీ పీస్ఫుల్గా చేసినాం. ఒకటి 78లో సెప్టెంబర్ 27 నాడు 2000 మందితోటి అసెంబ్లీని ముట్టడించి తుక్కు తుక్కుగా వలగొట్టాం. అదొకటే ఉద్యమంగా. 1982 లోపల అదే బీసీ సంక్షేమ భవన్ను ముట్టడించి దాన్ని పిల్లలు వలగొట్టారు. నేను కంట్రోల్ చేసినా కాలేదు. ఇట్లా పిల్లల లోపల ఆవేశం ఎక్కువ ఉంటుంది. నాయకుడు కంట్రోల్ చేసి ఈ ఉద్యమం దీర్ఘకాలంగా జరిగేవారికి ఇంకా బీసీల డిమాండ్లు చాలా ఉన్నాయి, ఎస్సీల డిమాండ్లు చాలా ఉన్నాయి. ఈ డిమాండ్లు నెరవేర్చాలంటే పీస్ఫుల్గా కావాలి. ప్రతి ఇంటికి ఎస్సీ ఎస్టీ బీసీల ప్రతి ఇంటికి 20 లక్షల రూపాయలు ఇచ్చేటంత బడ్జెట్ కేంద్రం వద్ద రాష్ట్రం వద్ద ఉన్నది, కానీ ఇవ్వడం లేదు. పెద్ద పెద్ద బడా కార్పొరేట్ కంపెనీలకు 16 లక్షల కోట్ల బడ్జెట్ ఇచ్చి మాఫీ చేశారు. ఎవరు సొమ్మని మాఫీ చేస్తుండ్రు? ప్రధానమంత్రి కానీ కేంద్ర.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.